హాయ్ ఫ్రెండ్స్, అమ్మవారికి ఈరోజు చక్కెర పొంగలి నైవేద్యం చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చూపిస్తాను మీకు. త్రీ ఫోర్త్ కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. ఫస్ట్ పెసరపప్పు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మంచిగా స్మెల్ ఏగిన స్మెల్ రావాలండి. తర్వాత బియ్యం యాడ్ చేసుకోవాలి. రెండు కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి అప్పుడే ఫ్రై అయిన తర్వాత. వాటిని ఇప్పుడు కొంచెం ఆరబెట్టుకొని తర్వాత వాష్ చేసుకోవాలండి. అవి ఫస్ట్ వాష్ చేస్తే అంత బాగా ఫ్రై అవ్వనమాట. అందుకని ముందు ఫ్రై చేసుకొని తర్వాత కడుక్కోవాలి బియ్యము. ఇప్పుడు వాష్ చేసుకుందామండి. మరీ చేయి కాలేలాగా వద్దు, కొంచెం ఆరిన తర్వాత ఒక రెండు సార్లు కడిగేసుకొని ఇప్పుడు కుక్కర్లో పెట్టుకుందామండి. మీకు ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. డైరెక్ట్ పెడితే టైం తీసుకుంటుంది, కుక్కర్లో అయితే చాలా తొందరగా అయిపోతుందండి పొంగలి. ఇప్పుడు రెండు కప్పులు కదండి, త్రీ ఫోర్త్ కప్పు పప్పు, ఒక పప్పు ఒకటి బియ్యం తీసుకున్నాము. మూడు నీళ్ళు పోస్తే చాలండి. నీళ్ళు మూడు కప్పులు పోసుకొని కుక్కర్లో ఒక విజిల్ వేయించుకోవాలి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేయటం వల్ల ముద్ద ముద్ద అవ్వకుండా ఉంటుంది అనమాట. నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకోవాలి. ఇది అమ్మవారికి ప్రసాదం కాబట్టి నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి కాబట్టి నెయ్యి వాడుతున్నాను నేను. నూనె కూడా వేసుకోవచ్చు, నెయ్యి లేని వాళ్ళు నూనె కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒక విజిల్ వేయించుకోవాలండి. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని పక్క స్టవ్ మీద పెడదామండి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక విజిల్ వేసేసిందండి. ఈ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కూడా ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ జీడిపప్పు ఫ్రై చేసుకుందామండి. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకోవాలి. దాంట్లో మనం జీడిపప్పు ఫ్రై చేసుకుందాం ఫస్ట్. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు ఫ్రై అయిపోయినాయి, అవి తీసేసుకొని కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై చేసుకుందాము. ఇవేనండి టేస్ట్, పొంగల్లో పంటి కింద పడుతూ బాగా టేస్ట్ అనిపిస్తాయి. మనం జీడిపప్పు కొబ్బరి ముక్కలు బాగా వేసు దానికి తగినట్టు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకుందామండి. ఇవి కూడా అంతే చిటపట అంటూ కలర్ చేంజ్ అయ్యేదాకా వేపుకోవాలి. చూసారు కదా, కలర్ మారింది. ఇంకా కొంచెం కలర్ వస్తే వేగిపోయినట్టే.
వేగిపోయినాయండి. ఇవి కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు షుగరు, ఒక కప్పు బెల్లము యాడ్ చేస్తున్నానండి. నేను షుగర్ అచ్చంగా రెండు కప్పులు షుగర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. నాకు ఒక కప్పు అది, ఒక కప్పు ఇది వాడి చేస్తానండి. ఎప్పుడు నేను బెల్లమే కూడా యూజ్ చేస్తాను. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. బాగా కరిగించుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికిపోయింది చూడండి. అంతే. ఇంకా ఈ రైస్ ఉడికిన దాంట్లో పాకం కొంచెం ఉడికి అంత కరిగిన తర్వాత ఒక రెండు మూడు పొంగులు రాగానే అది రైస్లో యాడ్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు రైస్లో యాడ్ చేసేసానండి, అది స్కిప్ అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకుందాము. బెల్లం షుగర్ సిరప్ యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం ఉడికిన తర్వాత కొబ్బరి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత నెయ్యి యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము, హాఫ్ స్పూను ఇలాచి పౌడరు. తర్వాత నెయ్యి యాడ్ చేసుకుందామండి. ఇంకా రెండు, ఇప్పుడు నేను ఒకటే ఒక స్పూన్ వేస్తున్నాను. ఇంకో రెండు మూడు స్పూన్లు వేస్తే చాలా బాగుంటుందండి. నా దగ్గర కొంచెమే ఉండింది, అందుకనే నేను కొంచెమే వాడుతున్నాను. ఇంకా ఉండి వేసుకుంటే చాలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి పొంగళ్ళు. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందామండి. అయిపోయిందండి. ఇంకొక మినిట్స్ మగ్గితే చాలండి, రెడీ అయిపోతుంది పొంగలి. నెయ్యి ఇంకొంచెం వేసుంటే బాగా పొడి పొడిలాడుతూ వచ్చేది. నెయ్యి తక్కువ ఉండేసరికి కొంచెం అతుక్కుంటుందండి. దీనికి నెయ్యి ఎక్కువ ఉండాలి. మా పిల్లాడికి చెప్తే, మేము తోటలో ఉంటాం కదా, బయట నుంచి తేవాలి, వాడు మర్చిపోయి వచ్చాడు. అందుకే ఇంట్లో నేను రెడీ చేసుకున్న ఆవు నెయ్యి ఉంటే అదే వాడుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి పెట్టుకుందామండి నైవేద్యము. రండి మీరు కూడా అమ్మవారిని దర్శించుకుందరు. కానీ అమ్మవారి ద్వాదశ నామాలు చెప్పుకుందామండి. ఓం పంచమ్యై నమః. ఓం దండనాథాయై నమః. ఓం సంకేతాయై నమః.
ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయసంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పౌత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాళ్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిగ్నే నమః. తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ thank you for watching.